లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టుకి కాకరకాయలు కాసినాయండి. చూడడానికి వచ్చినాను నేను మా ఫ్రెండు. అన్ని పిందెలండి, చిన్న చిన్నటి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. చూసే వాళ్ళు లైక్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దండి. అన్నీ చిన్న చిన్నటి పిందెలు ఉన్నాయండి. అన్నీ చిన్న చిన్నటి ఇప్పుడు స్టార్ట్ అయినాయండి కాయలు. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మాకు వంక దగ్గరేనండి. నీళ్ళు చూడండి ఎలా ఎలా పారుతున్నాయో. తాటి చెట్లు చూడండి, మాడి చెట్టు చూసారా? రండి చూపిస్తాను. ఈరోజు మా ఊర్లో మట్టికాయ చెట్లు వేసినాడు మా ఫ్రెండు, చూద్దాం రండి. చూడండి మాడి చెట్టు ఎంత పెద్దదిగా ఉందో. మా ఫ్రెండ్ వేసిన గోవాకండి, చూడండి. అయిపోయింది మొత్తం, మేకలన్నీ తినేసినాయండి. బొప్పాయి చెట్లు చూడండి ఫ్రెండ్స్, బొప్పాయి చెట్లు, గోవాకు చెట్లు వేసాడండి. మేకలు అవి బడి అని మొత్తం తినేసాయి, ఏం లేకనే. చూసారు కదా గోవాకు చెట్లు ఏం లేకుండా ఎలా తినేసాయో. మట్టికాయ చెట్లు వేసాడండి, చూపిస్తాను ఉండండి. మట్టికాయ చెట్లు వేసాడండి, ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి ఈ చెట్లు చిన్నడిగా రావడం. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చేపలు ఉన్నాయండి ఈ చెరువులో. ఈసారి వీలైతే కన్నా వీడియో తీసి పెడతాను చేపలు పట్టేది. ఇక్కడంతా వరి వేశారండి ఈ సైడు చూడండి, మొత్తం వరి వేశారు. అక్కడ లాస్ట్లో పసుపు వేశారండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? అక్కడ పసుపు వేశారు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా వరి వేశారు. ఇంకొక నెలకల్లా కోతకు వస్తుందండి వరి మొత్తం. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేసి వీడియో ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఛానల్ ఉంటే చెప్పండి, ఛానల్ సపోర్ట్ చేస్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టింటే కామెంట్ చేయండి వీడియోకి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అక్కడ పసుపు అండి కానొస్తుంది కదా. మూడు రోజుల నుంచి వర్షం ఇక్కడ లైట్గా పడుతూనే ఉందండి. మోడం చూడండి ఎలాగుందో, పనికి కూడా వెళ్ళలేదు మూడు రోజుల నుంచి. తాటి చెట్లు ఈ లైన్లో సుమారుగా ఉన్నాయండి, చూసారా? ఇక్కడ మాడి చెట్టు. ఈసారి వీలైతే కానీ పుష్పగిరి కూడా వెళ్తానండి. పుష్పగిరి వెళ్ళి అక్కడ వీడియో కూడా తీస్తాను. లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.